మీకు తెలీదు సో చిరణన్న కలవడం జరిగింది నాకు చిరణన్న అన్న అన్న పవర్ స్టార్ అన్న లైక్ గారు అన్న చాలా చాలా ఇష్టం నేను చాలా పెద్ద ఫ్యాన్ అంటే ఎన్నో ఎన్నో సినిమాలు వాళ్ళని చూసి వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేసి వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా పెద్ద ఫ్యాన్ చిరణ్ నాకు నిన్న ఒక మాట అన్నారు నేను ఎప్పుడైతే రన్నర్ అని తెలిసిందో నేను కొంచెం లో ఫీల్ అవుతుంటే అన్న నా దగ్గరకు వచ్చి గౌతమ్ మా అమ్మ నీకు చాలా పెద్ద ఫ్యాన్ అమ్మాయి ప్రతిరోజు తప్పకుండా బిగ్ బాస్ చూస్తుంది నేను ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా దారా ఇది జరిగింది ఇది చూపిస్తా అని చెప్పేసి నన్ను తీసుకొని కూర్చోబెట్టి అప్పుడప్పుడు కొన్ని ఎపిసోడ్స్ చూపిస్తుంటుంది నేను అమ్మ అమ్మకి ఇక్కడికి వచ్చే ముందు బిగ్ బాస్ బిగ్ బాస్ వెళ్తున్నా అంటే గౌతమ్ విన్నర్ అవుతాడని చెప్పేసి అమ్మ నాకు చెప్పింది సో ఏం పర్లేదు నీకు ఒక గుర్తింపు నువ్వు సంపాదించుకున్నావు నీకు ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ సంపాదించుకున్నావు నువ్వు ఏం చెందకు నువ్వు లైఫ్ లో షైన్ అవుతావు అని చెప్పేసి చెప్పిండు దానికి ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అంత పెద్ద గ్లోబల్ స్టార్ ఇప్పుడు ఎప్పుడైనా ఎవరైనా అందరూ విన్నర్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్తే అన్నకి తెలుసు అండి ఎవరు ఆయన ఆయన గ్లోబల్ స్టార్ అవ్వడానికి రీజన్ నాకు అప్పుడు అర్థమైంది అంటే అరే మనము లో ఫీల్ అవుతున్నామని తెలిసి అన్న భుజం తట్టి నువ్వు నిలబడుతూ భయం అని చెప్పేసి చెప్పిండు కదా అది నాకు ప్రౌడెస్ట్ మూమెంట్ నిన్న అండ్ అట్ ద సేమ్ టైం నాగ్ సర్ నాగ్ వెరీ వెరీ థ్యాంక్ యూ ఎందుకంటే అది నిన్న టెలికాస్టర్ రాలేదు ఏం చెప్పారంటే గౌతమ్ నువ్వంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నావు నువ్వు ఫర్దర్గా హిస్టరీని క్రియేట్ చేస్తావు గౌతమ్ నాకు చాలా నమ్మకాలని వెరీ వెరీ థ్యాంక్ యూ నాగార్జున సర్కి ఎందుకంటే అలా అంత పెద్ద వ్యక్తుల నుంచి ఒక మోటివేషన్ వచ్చినప్పుడు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ సపోర్ట్ లేకుండా వచ్చి ఇంత ఇంత ప్రేమను సంపాదించుకున్నప్పుడు సో అట్లాంటి వ్యక్తుల నుంచి మనకి ఒక ఇట్లాంటి మాటలు వినిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసు కుదుటబడినప్పుడు సో అప్పుడు నా ఆ బాధ చిన్న లో ఫీల్ అయిన కొంచెం మాయమైపోయి నెక్స్ట్ నెక్స్ట్ లైఫ్ అండ్ అందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం లెట్స్ ఎన్ దిస్ సో నేను అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే నన్ను గుండెల్లో పెట్టుకున్న ప్రతి ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు నేను